SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని కంచనపుత్తూరు కాలనీ గ్రామంలో తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్ శ్రీ సుధాకర్ నాయుడు మరియు సర్పంచ్ కార్తీక్ నాయుడు అధ్యక్షతన మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య అధికారి డాక్టర్ దివాకర్, డాక్టర్ విద్యాసాగర్ మరియు ఆరోగ్య అధికారి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో స్విమ్స్ వైద్యాధికారిని డాక్టర్ ఏవి చైతన్య భాను గారు, PRO Chandramohan, MSWS staff నర్సులు, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు, టెక్నీషియన్లు మరియు ఆశాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మండల పార్టీ ప్రెసిడెంట్ సుధాకర్ నాయుడు గారు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకొని క్యాన్సర్ నుండి కాపాడుకోవాల్సిందిగా తెలిపారు. అలాగే వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం, సురక్షితమైనటువంటి లైంగిక పద్ధతులు అవలంబించడం, బాల్య వివాహాలను నిరోధించడం, ధూమపానం చేయకపోవడం, మద్యపానం చేయకపోవడం, పొగాకు ఉత్పత్తులను నమ్మడం, తల్లిపాలు ఇవ్వకపోవడం, రొమ్ముకు సంబంధించినటువంటి పరీక్షలు చేసుకోకపోవడం, వ్యాయామం, యోగా, ధ్యానం మొదలగు వాటిని గురించి ప్రజలలో విరివిగా ప్రచారం చేయడం కూడా జరుగుతోంది. జీవనశైలిలో మార్పు చేసుకోవడం, ఆహారపు అలవాట్లు మార్పు చేసుకోవడం, ప్రారంభ దశలోనే వ్యాధులను గుర్తించడం ద్వారా ఈ అసంక్రమణ వ్యాధులను నివారించుకోవచ్చు. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
3 నెలలు అయింది సార్ మేడం అంటే
3 మంత్స్, 3 నెలలు పైన అయిపోయింది కదా మీకు ఇప్పుడు.
3 నెలలు అయింది, మళ్ళీ 3 నెలలు ఫిబ్రవరి
ఆల్రెడీ.
9 సంవత్సరాల నుంచి పోతున్నాను.
కూర్చోండి సార్.
గారికి, సర్పంచ్ గారికి, వారి అందరి మిగతా అందరికీ కూడా మా యొక్క ఆరోగ్య శాఖ తరఫున వందనాలు. ముఖ్యంగా మన గవర్నమెంట్ ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే వాళ్ళకి వచ్చి వాళ్ళతో పాటే అంతమయ్యేటటువంటి జబ్బులు.
మనకి పింక్ బస్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు. ఇది చాలా మంచి పరిణామాన్ని మేము పబ్లిక్లో కూడా ప్రజలకు చెప్పుకుంటున్నాం. ఇది మనకి ఏంటంటే గర్భాశయ క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, నోటి క్యాన్సరు ఇలాంటివంతా కూడా ముందుగా చెక్ చేసుకున్న వల్ల లైఫ్ పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమం మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నందుకు రాష్ట్ర ప్రజల తరఫున కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా డాక్టర్లు అంటే ఎవరో కాదండి, ప్రత్యక్ష దైవాలు.
వైద్యో నారాయణ అన్నారు, వైద్యులే నారాయణులు కాబట్టి దేవుళ్ళు మా ఊరికి వచ్చారు. మీకు అందరూ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. మీ టీంకి అంతా కూడా మీరందరూ కూడా మా మండలంలో మొట్టమొదటిసారిగా కారణమిట్ట పంచాయతీకి వచ్చారు. మా మండలంలో అందరినీ కూడా చెక్ చేసి ఇలాంటి ఏ సమస్యలున్నా మీరు క్లియర్ చేయాలని తెలియజేసుకుంటున్నాను.
ఈ మండలానికి వచ్చిన పింక్ బస్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ మా పింక్ బస్లో ప్యాప్స్మియర్ పరీక్షలు, మామోగ్రామ్ పరీక్షలు మరియు నోటి పరీక్ష, ఏదైతే నోటి క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, రొమ్ము క్యాన్సర్, ఈ మూడు పరీక్షల ద్వారా మనము క్యాన్సర్ ముందు దశను మనము గుర్తించే అవకాశం ఉంది. అదేవిధంగా మనము ఆడవాళ్ళకి 30 ఏళ్ళు పైబడిన ఆడవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు ఏవైతే బయట చేయించుకోవాలంటే చాలా కాస్ట్లీ, చాలా ఖర్చుతో కూడుకుంది, ఇక్కడికి వచ్చి ఫ్రీగా చేయించుకోవాలని కోరుకుంటున్నాను.
బుచ్చినాయుడు కండ్రిగ మండలం పరిధిలోని కారణమిట్ట పంచాయతీకి మనకి పింక్ బస్సుని మన ప్రభుత్వం తరఫున ఇచ్చేసింది. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా విజన్ ఉండే నాయకులు. వారు ఎప్పుడు కూడా ప్రజాశ్రేయ కోసమే పనిచేస్తుంటారు. మన ప్రజలు ఆరోగ్యంగా ఎలా ఉండాలని ఆలోచన వచ్చిన వెంటనే మనకి ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ బస్ని, పింక్ బస్ని పంపించి మనకి క్యాన్సర్ నిర్ధారణ ఏమన్నా ఆ సూచనలు ఏమన్నా ఉన్నాయా టెస్ట్ చేసే విధంగా మన రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన తిరుపతి జిల్లాని ఎన్నుకొని పైలట్ ప్రాజెక్టుగా మన మండలానికి బస్సును పంపించారు. వాటితో పాటు స్క్రీనింగ్ టెస్ట్ చేస్తున్నటువంటి డాక్టర్ గారిని, వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా పంపించారు. ఈ అవకాశాన్ని మన మండలంలో ప్రతి ఒక్క సచివాలయానికి ఆ బస్సు వస్తుంది. దీన్ని ఉపయోగించుకొని అన్ని పరీక్షలు చేసుకొని మనకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా వారు సూచనలు సలహాలు తీసుకొని క్యాన్సర్ నిర్ధారణ ఉండే వెంటనే వైద్య పరీక్షలు కూడా పెద్ద పై డాక్టర్లు పంపిస్తారు. ఇదంతా కూడా ఉపయోగించుకోవాలని మండల ప్రజలకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, మన నందమూరి బాలకృష్ణ గారు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టారు. వాళ్ళ అమ్మగారికి క్యాన్సర్ వస్తే నందమూరి బాలకృష్ణ గారు, నందమూరి ఎన్టీఆర్ అంటే పెద్దోళ్ళు, హై రేంజ్ లో ఉన్న వాళ్ళు, సీఎం చేసిన వాళ్ళు, వాళ్ళకు కూడా ఈ ముప్పు వచ్చింది. అది జ్ఞాపకార్థం, వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థం క్యాన్సర్ హాస్పిటల్కి పెట్టి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అలాంటి ఇబ్బందికరమైన వ్యాధిది కాబట్టి మనందరం కూడా అవగాహన ఏర్పరచుకొని టెస్టులు చేసుకోవడం, అదే కాకుండా మన అలవాట్లు కూడా మార్చుకోవాలి. పొగ తాగడం, మరి ఇంకా కిల్లీలు అవి నవ్వడం, ఇకపోతే రకరకాల వ్యసనాలకి లోను కాకుండా ఉండాలని, ఉంటే బాగుంటుందని కూడా మన ముఖ్యమంత్రి గారు సూచన చేస్తున్నారు. ఇంకా ప్రతి ఒక్కరూ తాగుబోతులుగా, ఇంకోటి తిరుగుబోతులుగా ఉండకూడదు. దానివల్ల కూడా ఈ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం పాటించి, ఆరోగ్య సూత్రాలు పాటించి ప్రతిరోజు వ్యాయామం చేయాలి. వ్యాయామం అంటే మనం వ్యవసాయదారులే, అది చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ మండలానికి విచ్చేసినటువంటి పింక్ బస్సు స్టాఫ్ అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. అంతేకాదు, ఈ మండలంలో ఉన్న వైద్యాధికారులు బ్రహ్మాండంగా వారి సేవలు చేస్తున్నారు. అందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై జన్మభూమి.